శ్రీ వినాయక వ్రతకథ ప్రారంభము. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడుగు భగవంతుని సృష్టి సృష్టిని శ్రేష్టంబగు ఈ భరతఖండమున ఉత్తర భాగమునందు ఆర్యావర్తమును పుణ్యభూమి ఒప్పుచుండు. అందు కల్హార కేదార కరవీర జాజి విరజాజి జపాపాటలి కేతకీ నాగ పున్నాగ మల్లికా మతల్లిక కుంద కురువక మందార చంపక చాంపేయ ఆది అనేక పుష్పరాజి విరాజితమును సాల రసాల తాళ హింతాల తమాల తక్కోల చూత పూగ వకుల అశోక కపిత్తాస్వత్థప్లక్షక ఆది అనేక వృక్ష శోభితంబును హంస కారండవ చక్రవాక జలకుక్కుట కోకిలాదనేక పక్షీకృత కోలాహలంబు నివహంబును నిర్మల ప్రవాహ రమణీయ సరోవరయుక్తంబును ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యాష్టాంగ యోగ నిష్ఠాగరిష్ట హరిహర పూజా మకరంద సానంద సానంద ప్రత్యాహార సానానంద తుందిల హృదయారవింద మౌనవర్య దివ్యాశ్రమ విలసతంబగు నైమిశారణ్యము వెలయిచుండు. అందు అనేక ధర్మశాస్త్ర పురాణేతిహాసంబుల చెప్పు పౌరాణికుండగు సూతుండు శౌనకాది మునులకనేక శాస్త్రంబులు బోధించుచుండును. ఇట్లుండ చంద్రవంశమునందు పుట్టిన ధర్మరాజు దైవయోగము వలన జ్ఞాతులచే రాజ్యమును పోగొట్టుకుని అనేక పక్షి వృక్ష పక్షి మృగంబులు గల అడవి యందు ప్రవేశించి అందు వాయు భక్షకులుగను పర్ణ భక్షకులుగను తపంబు చేయుచుండడి మహాత్ములగౌ ఋషులను చూచి చూచుచూ సూతుని ఎద్దుకుపోయి భార్యానుజులతోడ నమస్కరించి ధర్మరాజు ఇట్లనియే, ఓ మహాత్మా, మేము జ్ఞాతులచే రాజ్యము సంపత్తును కోల్పోయి వచ్చినారము. మీ దర్శన మాత్రమున సకల పాపములు నశించే మాయందు కృప కలిగి మరలా రాజ్యాదులు కలుగునట్టి ఒక వ్రతము తెలుపుమని కోరగా సూతుడిట్లనియే, ఓ ధర్మరాజా, సమస్త పాపములు పోగొట్టి పుత్ర పౌత్రాభివృద్ధించేయు రహస్యమైన ఒక వ్రతము కలదు. దానిని మొదట సాంబశివుడు కుమారస్వామికి ఉపదేశించే. అదెట్లనిన ప్రమద గద గణాధిప సేవితంబును నానా రత్న విభూషితంబునగు కైలాస పర్వతమునందలి మందార వృక్ష సమీపమున స్వర్ణ సింహాసనమునందు పరమశివుడు కూర్చుండియుండినడ షణ్ముఖుడేతంచి ఇట్లనియే, ఓ జనక, లోకంబున మ లోకమునుండు మనుషులు ఏ వ్రతము చేసినట్లయినా పుత్ర పౌత్రాదులం చెంది సుఖముగా నుందురో అట్టి వ్రతము చెప్పుమనినా. శివుండు, ఓ కుమారస్వామి, ఆయువును సర్వసంపత్తును వృద్ధి చేసడి వినాయక వ్రతం ఒకటి గలదు. ఆ వ్రతమును భాద్రపద మాస శుక్లపక్ష చవితి నాడు చేయవలెను. ఆనాడు ప్రాతకాలమున స్నానము చేసి శుచిర్భూతుడై నిత్య కర్మములను నెరవేర్చుకొని తన శక్తి కొలది బంగారుతోనైనను వెండితోనైనను లేక మట్టితోనైనను విఘ్నేశ్వర వ్రతము చేసి గృహోత్తర ప్రదేశమున మంటపం ఏర్పరచి అందు పండ్లు కానీ బియ్యము కానీ పోసి అష్టదళ పద్మం ఏర్పరచి గణేశ ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్పాదులచే పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పించి కుడుములు మొదలైన పిండి వంటలు, టెంకాయలు, అరటి పండ్లు, నేరేడు పండ్లు, చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా దినుసునకు ఇరువది ఒకటి ప్రకారము నైవేద్యము చేసి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులచే గణపతి పూజ సమాప్తము చెందించి యథాశక్తిగా వేద విధులైన బ్రాహ్మణులకు తాంబూల దక్షిణలిచ్చి బంధువులతోడను ఘృత పక్వములైన భక్ష్య భోజ్యాదులచే భుజించవలెను. ఈ ప్రకారం ఎవరు గణపతి సేవ చేయుచున్నారో వారికి గణపతి వరస వరప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును, ఇందు సందేహము లేదు. మరునాడు ఉదయమునే నిద్రలేచి స్నానాదులను గావించి పునఃపూజ నర్చి వారి వారి విభవానుసారము గణనాథునికి మౌంజీ కృష్ణాంజన దండ యజ్ఞోపవీత కమండలు వస్త్రములను సమర్పించి పురోహితులకు వస్త్రమాల్య దక్షిణ తాంబూలములనిచ్చి ఇతర విప్రులను దక్షిణ తాంబూల భోజనాదులచే తృప్తులం చేయవలేను. కుమారస్వామి, వ్రతములలో ఉత్తమమైన ఈ వ్రతరాజమును మూడు లోకముల ఎందును ప్రసిద్ధి చెంది గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదులచే సదా ఆచరింపబడినదని స్కందునకు పరమశివుడు ఉపదేశించెను. కావున ఓ ధర్మరాజా, నీవు నీ వ్రతమును చేసితివేని శత్రువులను జయించి సుఖముగా ఉందువు. మరియు మొట్టమొదటి వ్రతమును దమయంతి ఆచరించి నలమహారాజును పెండ్లాడెను. శ్రీకృష్ణుడు ఆచరించి శమంతకమణిని తోడ జాంబవతిని పొందెను. అది ఎట్లనినా సత్రాజిత్తను నరేంద్రుడు సూర్యుని వరముచే శమంతకమణిని పొంది శ్రీకృష్ణుడు దర్శనార్థమై ద్వారకం వెళ్ళగా రెండవ సూర్యుని వలె ప్రకాశించుచున్న శమంతకమణిని శ్రీకృష్ణుడు అడుగగా దాన్ని సత్రాజిత్తు కృష్ణునికివ్వక తన ఊరికి పోయే. కొంతకాలమునకు సత్రాజిత్తుని తమ్ముడు ఆ మణిని ధరించుకుని వేటకి పోవుగా అట అచట ఒక సింహము వారిని వధించి ఆ మణిని ఆ మణిని ఎత్తుకుని పోచుండగా జాంబవంతుడు దానిని చంపి ఆ మణిని తన గుహకు తీసుకుని పోయెను. ఆ సంగతి లోకులకు తెలియకపోవటం వల్ల శ్రీకృష్ణుడే సత్రాజిత్తు తమ్ముని చంపి శమంతకమణిని అపహరించుకొని చెప్పుచు చెప్పుకొనుచుండిరి. శ్రీకృష్ణుడు తాను వినాయకునిచే శపింపబడిన చవిచ చవితి చంద్రుని క్షీరకటమునందు క్షీరఘటమునందు చూచుటచే తనకిట్టి అపవాదము సంభవించునని బలభద్రునితో చెప్పే. అతడు చవితి చంద్రునకు వినాయకుండేల శాపం ఇచ్చెనని అడుగగా కృష్ణమూర్తి ఇట్లనియే, అన్నా, కైలాసమున ఒకనాడు వినాయకుడు కుబ్జ రూపధరుండై ప్రకాశించుచుండ అతనిని చూచి చంద్రుడనవే. అంత వినాయకుడు చంద్రుని చూచి, ఓరి, నన్ను ఈ చవితి దినమున ఎవరేని చూచిరేని వారికి అపవాదము సిద్ధించునని శపించప చంద్రుడు అతి దీనుండై ప్రార్థింప వినాయకుండు స్కందునికి సాంబశివుడు ఆనతిచ్చిన ప్రకారము భాద్రపద శుద్ధ చతుర్థి దినమందు నన్ను యథావిధి అర్చించి వ్రతము సలిపిరేని అట్టి వారికి సంభవించిన అపవాదము తొలగి శత్రుజయమును మోక్ష సామ్రాజ్య సిద్ధియును పుత్ర పౌత్ర గో మహిషాభివృద్ధియు కలుగునని చంద్రునికి చెప్పే. అంత చంద్రుండు మొదలగి మొదలగు వారి వ్రతము చేసిరని కృష్ణుడు బలభద్రునితో చెప్పే. బలభద్రుడు తన పురమందు అందరికిను ఈ వ్రతము చేయునట్ల తెలిపి తానును కృష్ణమూర్తియును యథావిధి ఈ వ్రతము చేసి వినాయకుని ప్రసాదమునిచే జాంబవంతుని చెంతకు పోవ అతడు జాంబవంతియును తన కూతురును కృష్ణమూర్తికిచ్చి వివాహము చేసి శమంతకమణిని కూడా నొసగెను. ఆ రత్నమును వాసుదేవుడు సత్రాజిత్తుకివ్వగా అతడు సత్యభామను కూతురునివ్వగా దానిని ఆ సత్యభామను వివాహమాడి కృష్ణుడు పరమాత్మ సుఖముగా నుండెను. మరియు వృతాసురుని హతంబునర్చినప్పుడు ఇంద్రుడును సీతాదేవిని వెతకినప్పుడు శ్రీరాముడును గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును అమృతోత్పాదనము చేయనప్పుడు దేవాసురుడును కుష్ఠవ్యాధి నివృత్తి కొరకు సాంబుడును వినాయక వ్రతమును చేసిరని ఉడివిన ధర్మరాజును ఈ వ్రతము చేసి చేసి శత్రువులను జయించి రాజ్యము నుండి సుఖముగా నుండే. కావున మనస్సున తలచిన కార్యములన్నీ వినాయక వ్రతము చేయుట వలన సిద్ధించుటచే గణేశుడు సిద్ధి వినాయకుండని ప్రసిద్ధి చెందే. విద్యారంభ కాలమును పూజించిన విద్యాలాభంబును పుత్రార్థ కాముకులు పుత్రార్థములను బడయుదురు. కన్య పూజించినచో చక్కని భర్తను, ముత్తైదువు పూజించినచో నిత్య సౌభాగ్యమును పొందుదురు. విధవ పూజించినేని మరి ఏ జన్మమునందైనను వైధవ్యము పొందదు. కావున బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులు యథావిధిగా ఈ వ్రతము ఆచరించిన శ్రీ గణపతి అనుగ్రహమున సకలైశ్వర్యములు పొంది సుఖముగా ఉందురుగాక. ఇది వినాయక వ్రతకథ సమాప్తము.